కిరానా హిల్స్ ఇప్పుడు ఇదే పేరు సోషల్ మీడియాలో బాగా వినిపిస్తోంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగానే కిరానా హిల్స్ పై దాడి జరిగినట్లు ప్రచారం జరుగుతోంది. అసలేంటి కిరానా హిల్స్? ఆపరేషన్ సింధూర్ తర్వాత దానిపై ఎందుకు చర్చిస్తున్నారు? పాక్ వైమానిక స్థావరాలతో పాటు కిరానా హిల్స్ పైన భారత్ దాడి చేసిందా? కిరానా హిల్స్ ప్రాముఖ్యత ఏంటి? పాక్ సైన్యం అక్కడ అణ్వాయుధాలను నిల్వ చేస్తోందా? Let's watch.
Pakistan ఆక్రమిత కాశ్మీర్ పాకిస్తాన్లోని 9 ఉగ్ర స్థావరాలపై ఈ నెల 7న భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ అనంతరం పాకిస్తాన్ రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని కిరానా హిల్స్పై భారత సైన్యం దాడి చేసిందంటూ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరిగింది. అయితే ఈ వార్తలను భారత వాయుసేన Director General of Air Operations Air Marshal AK Bharati సోమవారం తీవ్రంగా ఖండించారు. ఆపరేషన్ సింధూర్పై నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన ఈ మేరకు స్పష్టత ఇచ్చారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లోని సర్గోధా జిల్లాలో ఉన్న కిరానా హిల్స్ ప్రాంతంలో పెద్ద పేలుడు శబ్దం వినిపించిందని, దట్టమైన పొగలు కమ్ముకున్నాయని పేర్కొంటూ పలు ఎక్స్ ఖాతాల్లో ఫోటోలు, వీడియోలు వైరల్ అయ్యాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ వైమానిక స్థావరాలతో పాటు కిరానా హిల్స్ పైన భారత్ దాడి చేసిందా అని ఎయిర్ మార్షల్ భారతిని మీడియా ప్రశ్నించింది. దీనికి ఆయన బదులిస్తూ కిరానా హిల్స్లోని కొన్ని అణు వ్యవస్థాపనలు ఉన్నాయని మాకు చెప్పినందుకు ధన్యవాదాలు, మాకు ఆ విషయం తెలియదు అని ఆయన వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. పాకిస్తాన్లోని కిరానా హిల్స్ ఆ దేశ రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన కీలక ప్రాంతంగా గుర్తింపు పొందింది. ఈ కొండల్లోని గుహలను పాకిస్తాన్ సైన్యం తమ అణ్వాయుధాలను నిల్వ చేయడానికి ఉపయోగిస్తోందని భావిస్తున్నారు. ఇస్లామాబాద్కు 200 కిలోమీటర్ల దూరంలో దక్షిణాన ఉన్న ఖుషాబ్ ఆయుధాల తయారీకి అవసరమైన ప్లూటోనియం ఉత్పత్తి కోసం 4 భారీ రియాక్టర్లున్నాయి అని వరల్డ్ న్యూక్లియర్ అసోసియేషన్ ఫిబ్రవరి 2025 నాటి నివేదికలో పేర్కొంది. కిరానా హిల్స్ అనేది భూగర్భ అణుమౌలిక సదుపాయాలకు పేరుగాంచిన అత్యంత పటిష్టమైన సైనిక జోన్ అని retired colonel Vinayak Bhat November 2017లో the print కోసం రాసిన కథనంలో వివరించారు. శాటిలైట్ చిత్రాల ప్రకారం సర్గోధలోని ముషఫ్ వైమానిక స్థావరం రన్వేపై దాడి జరిగినట్లు తెలుస్తోంది. గూగుల్ మ్యాప్స్ ప్రకారం ఈ వైమానిక స్థావరానికి కిరానా హిల్స్ కు మధ్య దూరం 19.9 కిలోమీటర్లు. అయితే భారత వాయుసేన మాత్రం కిరానా హిల్స్ ను లక్ష్యంగా చేసుకోలేదని అధికారికంగా ధృవీకరించింది.